Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే గోరింటాకు రుబ్బే పని లేకుండా ఇలా ఆకులతో చూశారు కదా ఎంత బాగా పండిందో, ఆ వీడియో అయితే మీతో షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నేను పెట్టిన ముందు వీడియో అయితే మీరు బాగా ఆదరించారండి. నేను పెట్టిన శివరాత్రికి ఇలాగ కొబ్బరికాయతో దీపం ఎలా పెట్టాలనేది వీడియో షేర్ చేశాను. ఆ వీడియో బాగా ఆదరించారండి, చాలా thanks అండి. అలాగే నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా చాలా thanks అండి. ఇంకా ఇక్కడైతే మనము గోరింటాకు రుబ్బే పని లేకుండా ఏంటంటే మన ఇంటి ముందుగా చెట్టు ఉంటే ఇలా ఎప్పటికప్పుడు పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది, బాగా పండుతుంది కూడా. ఎర్రగా పండిన ఆకైతే ఇంకా చాలా బాగా పండుతుంది. అదేంటంటే మనం వ్యాజ్లైన్ ఉంటుంది కదా, వ్యాజ్లైన్ ముందు తీసుకొని దానికి మనము వేలికి చేతికి పెట్టుకుంటాం కదా, చేతికి పెట్టుకునే ముందు ఇలా వ్యాజ్లైన్ అనేది అప్లై చేయాలండి. వ్యాజ్లైన్ అప్లై చేసిన తర్వాత మనం ఆకులు ఉంటాయి కదా, ఆకుల్ని ఏమొచ్చి మనం చేతికి మనం ఏ డిజైన్లో కావాలంటే అలా అంటించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగైతే నేను నిన్న సండే కదా సరదాగా ఇంటి ముందే చెట్టు ఉంటుంది, రుబ్బాలంటే చాలా చిరాగ్గా అనిపిస్తే ఒక్కొక్కసారి ఇబ్బందిగా ఉంటుంది. పెట్టుకోవడం అంటే ఇష్టమే, గోరింటాకు అంటే చాలా ఇష్టం అండి. గోరింటాకు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి గోరింటాకు అంటే చాలా నచ్చుతుంది కదా. అదే రుబ్బాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి మనం పనిలో పడిపోతూ ఉంటాము. డైలీ పెట్టుకోవాలనిపిస్తుంది ఎప్పటికప్పుడు, కానీ రుబ్బడమే కొంచెం కష్టం అనిపిస్తుంది. అలా కాకుండా ఇలాగ మనము ఆకులు అనేది తెచ్చుకుని సరదాగా పెట్టుకుంటే ఒక 2 రోజులు చేతికైతే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఆకులు అనేది తెచ్చుకొని మనకి ఎలా నచ్చితే అలాగా మనం ముందుగా వ్యాజ్లైన్ చేతికి అనేది వ్యాజ్లైన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఆకులు అనేది ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక అరగంట సేపుగానే ఉంటే మట్టుగా చాలా బాగా పండుతుందండి. చూస్తారు కదా మీరే, ఫస్ట్ చూస్తారు కదా, నేనైతే ఎక్కువసేపు అయితే ఉంచలేదండి. ఇలా పెట్టి ఇలాగనే తీసాను. అంటే నేను చాలా వీడియోలు చూసాను, ఇలా పండుతుందో పండదో అనేసి అనుకున్నాను. చాలా రోజులు బట్టి ఇలా పెట్టుకొని చూద్దాం సరదాగా అనుకున్నాను. నేను సండే కదా ఖాళీగా ఉండడంతో నేనైతే ఇలా చేశానండి. ఎలా పండుతుందో లేదో చూద్దాం కదా అని చెప్పి నేనైతే ఇలాగ ట్రై చేశాను. కానీ ట్రై చేసినందుకు చాలా బాగా పండిందండి. అప్పుడు వీడియోలో కన్నా బయట బాగా కనబడుతుంది. ఏంటంటే ఆకులు అనేది తెచ్చుకుని సరదా ఇలాగ అంటించుకుంటే చాలండి, చాలా బాగా పండుతుంది. ఈ వీడియో నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఈ ఆకులు తెచ్చి రకరకాలుగా కట్ చేసి పెట్టుకోవచ్చండి. నేను చాలా వీడియోలు అయితే చాలా చూశానండి, అది నిజంగా పండుతుందా లేదా అనేసి నేను ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను.
ట్రై చేసినా చాలా బాగా పండిందండి, చాలా నీట్గా కూడా కనిపించింది. అందుకోసం నేనైతే ట్రై చేశాను, అది మీతో కూడా షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా ఆకుల్ని ఇలాగ మనకి ఏ డిజైన్ పడితే ఆ డిజైన్ పెట్టుకోవచ్చండి. మనం వ్యాజ్లైన్ అనేది ఎక్కువ రాస్తే ఊడకుండా ఉంటుంది. అలా నాకు కొంతసేపు ఇబ్బంది పడ్డాను, ఊడిపోతూ ఉండేవి, కానీ అలా అంటించిన కొద్దీ అలాగా బాగానే ఉన్నాయండి. చూసారా డిజైన్ అయితే చాలా బాగా కనబడింది నాకైతే. ఇంకా వ్యాజ్లైన్ రాసి ఇంకా ఇలాగా మనం ఆకులు అనేది పెట్టుకుంటే మనం ఏంటంటే ఇంటి దగ్గర ఉండి రుబ్బే పని లేకుండా ఏంటంటే అంటే ఎప్పుడూ ఇలా కాకుండా సరదాగా ఒక్కొక్కసారి మనకు పెట్టుకోవాలి అనిపిస్తుంది, రుబ్బాలంటే బద్ధకంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా పెట్టుకుంటే కొంచెం ఒక 2 రోజులైనా చెయ్యి కొంచెం నిండుగా కనబడుతుంది కదండి. అందుకోసం అయితే నేను నిన్న ట్రై చేశాను, నాకు చాలా బాగా పండిందండి. నేను ఇలా ట్రై చేశాను, నాకైతే చాలా బాగా పండింది. నాకు చాలా సరదా అనిపించింది. అంటే ఇలాగా మామూలుగా ట్రై చేశాను, ఏమో పండుతుందో లేదో అని చెప్పి నేనైతే ఇలా ట్రై చేశాను, కానీ చాలా బాగా పండిందండి. మీరు ఎవరైనా ఇంకా ఇలా ట్రై చేశారా? చేస్తే మటు నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు కూడా పెట్టుకుంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం పెట్టుకున్నాను. ఇంకా ఏంటంటే మనము శివరాత్రి రోజు కొబ్బరి దీపం పెట్టుకుంటే చాలా మంచిది కదండి. ఆ వీడియో అయితే మీతో షేర్ చేశాను. షేర్ చేసిన వెంటనే నాకు చాలా బాగా సపోర్ట్ చేశారండి, నన్ను బాగా ఆదరించారు. అలాగే నన్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. ఎందుకంటే నన్ను బాగా ఆదరించారండి. అలాగే ప్రతి వీడియోకి కూడా మీరు ఆదరిస్తారని, అలాగే వీడియోకి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఏంటంటే చూసిన వాళ్ళందరూ నా వీడియోకి లైక్ ఇస్తే చాలండి. లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నేనైతే ఇలా చేశానండి. ఏంటంటే ఇక్కడ వోలిని స్ప్రే ఉంటుంది కదా, వోలిని అనే కాదు ఏదైనా నొప్పుల స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రే అయితే మనం ఇలాగా ఆకులు పెట్టుకోగానే స్ప్రే అనేది ఇలా స్ప్రే చేసుకోవాలి. నేను ఇక్కడ ట్రైపాడ్ పెట్టుకొని పెట్టుకున్నానండి. ఇలా స్ప్రే కొట్టినప్పుడు నేను చూసుకోలేదు, చెయ్యి అయితే అటు బాగా కనబడలేదు కదండి. ఇలాగ స్ప్రేని మొత్తం బాగా కొట్టుకోవాలండి. ఏంటంటే ఆకులు అనేది గట్టిగా అంటి ఉన్నంత వరకు మనం స్ప్రే ఇలా ఆకులన్నీ పడకుండా మనం చేతిపైన ఇలా స్ప్రే కొట్టుకోవాలండి. ఏదో ఒక స్ప్రే, మన నొప్పుల స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రే అనేది కొట్టుకోవాలండి. ఇంకా మనము ఆకులు ఏమొచ్చి గ్రీన్ కలర్ అంతా మారిపోయి దగ్గరగా అంటుకున్నట్టు అయిపోతాయి హ్యాండ్కి అయితే. అప్పుడు మనం తీసేయచ్చండి. మనం ఈ ఆకుల్ని తీసేస్తే ఎంత బాగా మనం రుబ్బి పెట్టుకుంటాం కదా, అలాగే పండిందండి. నాకైతే ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే నేను ఎప్పుడు అయితే ఇలా పెట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అండి ఇలా పెట్టుకోవడం అయితే. ఇంకా అవన్నీ పడిపోకుండా మనం ఇలా సర్దుకొని ఇలాగ స్ప్రే అనేది బాగా కొట్టుకుంటే చాలా బాగా పండిందండి. మీకు నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక వీడియో చేయడానికి కూడా నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా చూసారు కదా, ఇలాగ ఎండుతున్న కొలది ఆ గ్రీన్ కలర్ అంతా మారిపోతూ ఉంటుంది. అలాగే హ్యాండ్కి ఆ ఆకులు అనేది పట్టి ఉంటాయండి.
ఇంకా మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్లో పెట్టుకోవచ్చు. నాకైతే డిజైన్లు అయితే ఏమీ రావు కదా, సరదాగా ఇలా పెట్టాను. పండేసరికి ఈ వీడియో మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అనేది మీతో షేర్ చేశానండి. ఇంకా చూడండి, ఇంకా తీసిన తర్వాత ఎంత బాగా కనబడుతుందో చూసారు కదా, ఆకులన్నీ కలర్ మారిపోయి. ఇలా మారిపోయిన తర్వాత మనం తీసేసుకోవచ్చండి. కానీ ఎక్కువసేపు ఉంచినా ఎక్కువసేపు పండుతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను ఇలా తీసేస్తున్నాను, తీస్తుంటే చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో. అంటే సరదాగా 1-2 రోజులకి మనకి గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తే ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఎక్కువసేపు అయితే ఉంచలేదు, కానీ ఇంకా ఎక్కువసేపు ఉంచితే చాలా బాగా పండుతుందండి. ఇక్కడ చూసారు కదా, నాకైతే చాలా సంతోషం అనిపించింది ఇలా పెట్టుకున్నందుకు. ఏంటంటే పండింది కదా, చూడగానే చాలా సరదాగా అనిపించింది. నేనైతే ఇలా పెట్టుకున్నాను. నిన్న సండే కదా, సండే ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఫస్ట్ టైం ఇలాగ ఆకులతో ట్రై చేశానండి. ఈ వీడియో మట్టుకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక వీడియో చేయాలని కూడా ఉంటుంది. చూసారు కదా, అన్నీ ఒకే రకంగా పండుతూ బాగా పండిందండి చెయ్యి అయితే. ఇంకా అప్పుడప్పుడు మీరు సరదాగా ఇలాగ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఏంటంటే మిక్సీలో వేసి రుబ్బే పని లేకుండా ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా కానీ పెట్టుకుంటే ఏంటంటే ఇంకొకటి ఏంటంటే నేను ముందు వీడియో ఇలాగా క్షిప్ర గణపతి పూజ అనేది వీడియో షేర్ చేశానండి. నిజంగా చెప్తున్నాను, మీకు ఏమైనా కోరికలు ఉంటే నిజంగా ఆ పూజ అయితే చెయ్యండి. వినాయకుడికైతే క్షిప్ర గణపతి పూజ అనేది వీడియో షేర్ చేశాను. ఆ వీడియో చూడండి, మీ మనసులో కోరికలు తప్పకుండా తీరితే. నాకు కూడా తీరింది. అది నెక్స్ట్ వీడియోలోనైతే నేను షేర్ చేస్తానండి ఆ కోరిక ఏంటనేది. మీ కోరిక ఏంటనేది తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.